Like a Hellcat.
Hi friends, నేను మీ సాహిత్యాన్ని, మీరు చూస్తున్నారు sahithya kathalu. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మూడు గొడ్డల కథ. నేను చెప్పబోయే కథ మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోవద్దు. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు కట్టెలు కొట్టి జీవనాన్ని సాగించేవారు. అయితే రామయ్యనేమో నిజాయితీ గలవాడు, సోమయ్యనేమో దొడబుద్ధి కలవాడు. అయితే ఒకరోజు రామయ్య కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తే అక్కడ చెట్టు మీద కూర్చొని కట్టెలు కొడుతూ ఉన్నాడు. అయితే అప్పుడు తన గొడ్డలి జారి కింద ఉన్న చెరువులో పడింది. ఆ రామయ్య కిందికి దిగి, అయ్యో నా గొడ్డలి నీటిలో పడిపోయింది, నేను ఇప్పుడు నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని ఏడ్చాడు రామయ్య. అప్పుడు దాంట్లో నుంచి ఒక జలదేవత బయటకు వచ్చి, రామయ్య నువ్వెందుకు ఏడుస్తున్నావు, నీకేమైనా సమస్య ఉంటే చెప్పు, నేను నీ సమస్యను తీరుస్తాను అన్నది ఆ జలదేవత. అయితే రామయ్య దాని సమస్యని, దేవత దేవత నా గొడ్డలి నీటిలో పడిపోయింది, ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అని అన్నాడు. అయితే అంటే నువ్వేం బాధపడకు, నేను నీ గొడ్డలిని మళ్ళీ తీసుకొస్తాను అన్నది ఆ దేవత. అప్పుడు ఆ జలదేవత నీటిలోకి వెళ్ళి తన ఒక వెండి గొడ్డలిని తీసుకొచ్చింది. రామయ్య రామయ్య ఇది నీ గొడ్డలినా చెప్పు అన్నది ఆ జలదేవత. అయితే కాదు దేవత, ఇది నా గొడ్డలి కాదు, ఇది ఒక వెండి గొడ్డలి అన్నాడు రామయ్య. అయితే మళ్ళీ జలదేవత నీటిలోకి వెళ్ళి ఒక బంగారు గొడ్డలి తెచ్చింది. అప్పుడు రామయ్య రామయ్య ఇది నీ గొడ్డలినా చెప్పు అన్నాడు. అయితే కాదు దేవత, ఇది నా గొడ్డలి కాదు, ఇది ఒక బంగారు గొడ్డలి అన్నాడు రామయ్య. అయితే జలదేవత మళ్ళీ నీటిలోకి వెళ్ళి రామయ్య గొడ్డలిని తెచ్చింది. అయితే రామయ్య గొడ్డలిని తెస్తే, రామయ్య రామయ్య ఇది నీ గొడ్డలా చెప్పు అన్నది. అయితే ఆ రామయ్య అవును దేవత, ఇది నా గొడ్డలి అన్నాడు. అయితే ఆ జలదేవత ఆ రామయ్య నిజాయితీని మెచ్చుకొని ఆ మూడు గొడ్డల్ని బహుమతిగా ఇచ్చింది. అప్పుడు రామయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. రామయ్య ద్వారా ఈ సోమయ్య ఈ విషయాన్ని తెలుసుకొని సోమయ్య కూడా ఉదయాన్నే లేచి కట్టెలు కొట్టడానికి వెళ్ళాడు. సోమయ్య కావాలని తన గొడ్డల్ని నీటిలో పడేసి, అయ్యో నా గొడ్డల్ని నేను ఇప్పుడు నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని నటించాడు. అప్పుడు నటిస్తే నీటిలో నుండి జలదేవత బయటికి వచ్చి, సోమయ్య, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఏదైనా సహాయం కలుగుతుందని అడుగు అన్నది. అయితే ఏం లేదు దేవత, నా గొడ్డలి నీటిలో పడిపోయింది, ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అన్నాడు సోమయ్య. అయితే సోమయ్య, నువ్వు బాధపడకు, నేను వెళ్ళి నీ గొడ్డలి తెస్తాను అన్నాడు. అయితే జలదేవత నీటిలోకి వెళ్ళి జలదేవత తన ఇనుప గొడ్డల్ని బయటికి తెచ్చి, సోమయ్య సోమయ్య, ఇది నీ గొడ్డలా చెప్పు అన్నాడు. అయితే సోమయ్య తన గొడ్డలనే కాదు అని, దేవత దేవత నా గొడ్డలి కాదు అన్నాడు. అయితే జలదేవత మళ్ళీ నీటిలోకి వెళ్ళి ఒక వెండి గొడ్డలి తెచ్చింది బయటికి. అయితే సోమయ్య సోమయ్య, ఇది నీ గొడ్డలా చెప్పు అన్నాడు. అయితే సోమయ్య, కాదు దేవత, ఇది నా గొడ్డలి కాదు అన్నాడు. అయితే మళ్ళీ జలదేవత నీటిలోకి వెళ్ళి, సోమయ్య సోమయ్య, ఇది నీ గొడ్డలా చెప్పు అన్నాడు, బంగారు గొడ్డలి తెచ్చి. అయితే జలదేవత, సోమయ్య సోమయ్య, ఇది నీ గొడ్డలా చెప్పు అన్నాడు. అయితే సోమయ్య, అవును దేవత, ఇది నా గొడ్డలి అన్నాడు. అయితే ఆ జలదేవత, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ గొడ్డలు నువ్వు కావాలని నీటిలో పడేసుకొని మళ్ళీ బంగారు గొడ్డలిని అడుగుతున్నావు అన్నది ఆ జలదేవత. అయితే నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు నీ గొడ్డలు కూడా ఇవ్వను, వెళ్ళిపో అన్నాడు. అయితే ఆ సోమయ్య దిగులుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నా దుర్బుద్ధికి నాకు తగిన శాస్తి జరిగింది అని అతను బాధపడి వెళ్ళిపోయాడు. దీంట్లో నీతి ఏమిటంటే, మనం దుర్బుద్ధితో ఉండడం వల్ల మనకు మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. రేపు మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Stay home, stay safe. Thanks for watching video.